అల్హమ్దులిల్లాహ్, అల్లా దయ వల్ల కొన్ని విషయాలు ఖురాన్ వెలుగులో మనం అల్ బకరా సూరాలో రెండు వందల యాభై ఆరు యాభై ఏడు ఆయతులు మనం చదువుకొని అందరం కూడా వాక్యాలు చదివినటువంటి వాళ్ళు ఆ అర్థం చేసుకున్నటువంటి విషయాలన్నీ కూడా వివరించి అందరూ చెప్పినటువంటి మాటలతో పాటు కొన్ని మాటలు మేము ముందుంచేటువంటి ప్రయత్నం నేను కూడా చేశాను అల్లా యొక్క అనుగ్రహంతో. అయితే మిత్రులారా, మనం తాగుడుకి అల్లాకి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని అక్కడ అల్లా తఆలా స్పష్టంగా ఈ యొక్క వాక్యంలో తెలియజేశాడు. రెండో విషయం ఏంటంటే సత్యానికి అసత్యానికి విషయం గురించి కూడా తెలియజేశాడు. సత్యాన్ని విశ్వసించేటువంటి వాడు అంటే అల్లాని విశ్వసించేటువంటి వాడికి సంరక్షకుడిగా సహాయకుడిగా ఎవరు ఉంటారనేటువంటి విషయాన్ని కూడా అల్లా వాక్యంలో చెప్పాడు. ఒకవేళ అసత్యాన్ని లేదా అవిశ్వాసాన్ని కలిగి ఉన్నటువంటి వారికి ఎవరు సంరక్షకుడు ఉంటాడు, తాగుడు సంరక్షకుడు ఉంటాడు అనేటువంటి విషయాన్ని కూడా ప్రస్తుతం తేట తెల్లం చేయడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా తేట తెల్లం చేయడం జరిగింది. ముందు అల్లా తఆలా చెప్పినటువంటి మాట ఏంటంటే ధర్మం విషయంలో అయితే నిర్బంధము లేదు, బలాత్కారం కూడా లేదు, కానీ సత్యవాకు అసత్యవాకు నుంచి మాత్రం ప్రస్ఫుటంగా చేయబడింది. ఈ పని మాత్రం అల్లా చేశాడు, ఆయన ప్రవక్త స్పష్టంగా చేశాడు, మనము కూడా అదే పని చేయాలి. అంటే ఈ విషయాన్ని అంతా ప్రస్తావన ఆటోమేటిక్గా సూరా జ్ఞాపకం చేస్తాం. మేమేంటి వాళ్ళ నిన్నే ఆరాధిస్తాము, సహాయం కొరకు నిన్నే అర్థిస్తాము. ఇది ప్రతిరోజు ప్రతి ముస్లిం లేదా ప్రతి నమాజీ, ప్రతి నమాజీ, ప్రతి ముస్లిం అని కూడా అంటానికి లేదు, ఎందుకంటే చాలా మంది ముస్లింలు నమాజ్ చేయనటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రతి నమాజీ ప్రతి నమాజీ అల్లా దగ్గర ప్రతిరోజు ఐదు పూట్ల నమాజులో ప్రతి రకాల్లో చదివేటువంటి సూరాలో అడిగేటువంటి విషయం ఏంటంటే, ఓ అల్లా, మేము నిన్నే ఆరాధిస్తాము, సహాయం కొరకు నిన్నే అర్థిస్తాము. ఇది విశ్వాసం ఇది అల్లా పట్ల. అంటే మేమేమో ఆరాధన ఏమో నీ దగ్గర చేసి సహాయం ఏం పోకుండా ఎందుకు అడుగుతాం మేము? పని ఏమో అవతల పొలంలో చేసి యువతల చేతి కొట్టుకొచ్చి డబ్బులు అడిగి ఇస్తాడు వాడు. నువ్వు ఆడి పొలంలో చేసి నన్ను అడిగితే అంటాడు కదా. అంటే మనం ఏంటంటే ఈ పొలానికి యజమాని ఎవరో తెలుసుకోలేకపోతాం. అది పని అయితే చేసేస్తున్నాం మనం. పని ఎలా చేసేస్తున్నాం అంటే చాలా మంది అంటారు కదా, గుడ్డెత్తి చేయలేమంటే పని చేసుకుంటే పోతున్నాం. పని అయితే చేసేస్తున్నాం, ఎంత ఎలా చేసేస్తున్నాం అంటే ఒళ్ళు అలసిపోతుంది, బాడట్టుకుపోతుంది, బట్టలు మాసిపోతున్నాయి, చెమటలు పట్టేస్తున్నాయి, ఆ ఈ విధంగా ఉంది. పని అయితే మాత్రం ఓ ఓ చేసేస్తాం. కానీ ఈ పొలానికి యజమాని ఎవడు,
సాఫల్యం పొందమాక.
ఈ పల ఈ నేను ఈ చేలో పని చేస్తే నాకు జీతం ఇచ్చేవాడు ఎవడు? అర్థమైందా? అసలు యొక్క యజమాని తెలియకుండా పని చేసుకుంటూ వెళ్ళిపోతాం. అర్థమైందా? అందుకే ఏం చేస్తాం అంటే పని ఏమో ఈ చేలో చేసి, ఉదాహరణకు పిఠాపురం చేలో ఏమో పని చేసి సామర్లకోట చేలోకి వెళ్ళి ఏమంటే నా జీతం ఇవ్వండి సార్, పొద్దు నుంచి పని చేస్తాను అన్నట్టు అడగడం ఏదైతే ఉందో దాని అర్థం ఏంటంటే ఈ పొలం యజమాని ఎవరో తెలియకుండా చేసేవాడిని అర్థం. అలాగే మన నమాజులో అల్లా ముందు నిలబడి లేదు మా ఇమాం గారు ఐదు పూటలు నమాజ్ చదవమన్నారు కాబట్టి నేను చదువుతున్నానని చేస్తే రైతు ఎవరో తెలియదు మనకు, రైతు తెచ్చుకోలేదు మనం. అర్థమైందా? రైతు తెచ్చుకోలేదు కాబట్టి వాళ్ళు రైతే ఏలో రైతే ఏలో రైతే అనుకుంటున్నాం. కానీ అల్లా దగ్గర మనం వాగ్దానం చేసేటువంటి విషయం ఏంటంటే అందరూ చేయొచ్చు కదండి. అంటే మన సోదరులు కూడా ఉన్నారు కాబట్టి అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, స్తోత్రం కేవలం అల్లాహ్ కొరకే. అంటే ఘనతలు పొగడ్తలు ఆరాధనలు అన్నీ కేవలం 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 అల్లాహ్ కొరకే అని అన్నప్పుడు మరి ఘనతలు సూత్రాలు పొగడ్తలు అల్లా దగ్గర నేను ఇక్కడ మరి అక్కడ పొగుడతావేటయ్యా, అక్కడ కనపరుస్తావేటయ్యా? ఆలోచించి స్తోత్రం కేవలం అల్లా కొరకే. ఎందుకు ఆయనకి? ఆయన సకల లోకాలకు ప్రభు కాబట్టి. అసలు నిన్నెందుకు పొగడాలి మేము? నిన్ను మేము ఎందుకు పొగుడుతాం అంటే, నిన్ను మేము ఎందుకు ఆరాధిస్తాం అంటే, నువ్వెవరు? నువ్వు సకల లోకాలకు ప్రభువు, నువ్వు సృష్టికర్తవు, నువ్వు యజమాను నువ్వు. కనుక మేమేం చేస్తున్నాం? ఏం చేస్తున్నాం? సకల లోకాలకు ప్రభు అనేమన్నాం మేము? మేము నిన్నే ఆరాధిస్తాం అంటాం లేదండి. అదే తర్వాత అనంతకరణమైన గొప్ప ఏమంటున్నాం మనం? మేము నిన్నే ఆరాధిస్తాం అని అన్నామా సార్ నమాజులో? లేకపోతే లేదు, మేము మసీదులో నిన్ను ఆరాధిస్తాము, బయట ఈయన ఆరాధిస్తామని ఏమైనా చదువుతున్నామా? లేదు కదా. అక్కడ చదివేది ఏంటి? మేము నిన్నే ఆరాధిస్తాం. నిన్నే అనే దాంట్లో అర్థం ఏంటంటే ఎవరిని ఆరాధించమని, ఎవరి దగ్గరికి వెళ్ళమని, ఎవరి జోలిని ముట్టుకోమని, మేము నిన్నే ఆరాధిస్తాం. మరి నిన్ను ఆరాధించేటప్పుడు, నిన్ను కనపరిచేటప్పుడు, నిన్ను కొనేటప్పుడు, నిన్ను పొగిడేటప్పుడు, నిన్ను కీర్తించేటప్పుడు, నీ పనులన్నీ చేసేటప్పుడు మాకు ఏమైనా చిన్న చిన్న ఎదురు దెబ్బలు తగిలాయి అనుకో, మాకు ఏమైనా సహాయం అవసరం అయ్యాయనుకో, కష్టాలు మా దగ్గరికి ఏమైనా వచ్చాయనుకో, మా వ్యాపారాల్లో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయనుకో, అంటే మా కుటుంబంలో నా భార్య పిల్లలు కలగడం లేదనుకో, నా వ్యాపారంలో ఉపాధి బరకత్తు ఉండడం లేదనుకో, సమస్య నన్ను పట్టుకుని పీడిస్తున్నాయి అనుకో, అనారోగ్యం వచ్చి నన్ను పీడిస్తుంది అనుకో, మరి సహాయం కొరకు ఎక్కడ అర్థిస్తాం? అక్కడికి ఎక్కడికి ఏం వెళ్ళాం? వల్ల మేము నిన్నే ఆరాధిస్తాం, సహాయం నిన్ను అర్థిస్తాం. ఈ ఒక్క లాజిక్ కల్పాన్ని సూరా ఆ ముక్క ఒకటి తెలుసుకుంటే వాడు కటిక చీకట్ల నుంచి వెలుగులోకి వెళ్ళిపోతాడు. ఆ ఒక్క ముక్క తెలుసుకోకుండా జీవితాంతకాలం ఆరాధించిన అతను వెలుగులో నుంచి కటిక చీకట్లోకి వెళ్ళే ప్రమాదమే ఉంది తప్ప వెలుగు చూసేటువంటి అవకాశం ఉంది. అర్థమైందండి? అది కూడా మీరు చదవండి. అందులో ఉర్దూ వస్తే ఉర్దూ చదవండి, అరబీ వస్తే అరబీ చదవండి, తెలుగు వస్తే తెలుగు చదవండి, తర్జుమా మాత్రం చదవండి. కానీ ఈ మాట చెప్పి మనం చివరిగా మాట్లాడుకునే మాట ఏంటంటే, తాగుదు ఎవరైతే అవిశ్వాస వైఖరిని ఎవరైతే అవలంబిస్తారో వాడు ఏం చేస్తాడు? వెలుగులో నుంచి చీకట్ల వైపునకు లాక్కుపోతాడు. ఇక్కడ ఆలోచించవలసినటువంటి ఏంటంటే, ముందుగా వీడు ఎక్కువగా ఎవరు లాక్కుపోతుంటే పెద్ద పెద్ద పండితుల్ని లాక్కుపోతాడు వాడు. ఎందుకంటే ఒక పండితుడు లాక్కుపోయాడు అనుకోండి, వాడి వెనక చాలా మంది గోళ్ళు వెళ్ళిపోతాయి. అర్థమైందా? ముందు మెయిన్ టార్గెట్ కొట్టాడు అనుకోండి, ఆటోమేటిక్ ఏమవుతుంది? అంతే కదా. ఆ వాడు ఏం చేస్తాడంటే మా ఆ పండితులు లేకపోతే పండితులను మనం అనుకున్నటువంటి వ్యక్తిని ఒక్కడిని టార్గెట్ చేసి లాగాడంటే వాడి వెనకాల ఎంతమంది అయితే ఫాలోవర్స్ ఉంటామో మనం అంతా కూడా హ్యాపీగా వెళ్ళిపోతాం. వెళ్ళిపోతాం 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 లేదా పోనీ వెళ్ళిపోతాం. కానీ అప్పుడు కూడా ఒకసారి వెనక్కి తిరిగి ఇది ఎంతవరకు వాస్తవం, ఇది ఎంతవరకు నిజం, అల్లా దగ్గర మనం చేసే ఒప్పందం ఏంటి, ఖురాన్ చెప్పే విషయం ఏంటి, నిజమైన సత్యం ఏంటి, ధర్మం ఏంటి, అల్లా ఏంటి అనేటువంటి విషయాలు అప్పుడు కూడా వెనక్కి తిరిగి ఆలోచిస్తే మళ్ళీ వెలుగు వైపు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే నీళ్ళ ప్రమాదం ఉంటుంది. కనుక ఈ విషయాలు ఒకసారి మిత్రులారా మీరు నేను మనం అందరం ఆలోచించాలన్నమాట. ఈ మొత్తం ఆయతుల్లో మనం ఒకవేళ ముఖ్యమైనటువంటి విషయాన్ని గమనించే ప్రయత్నం చేస్తే, ఒకటి, అల్లాను నమ్ముకున్నటువంటి వాడికి, విశ్వసించినటువంటి వాడికి అల్లాయే సంరక్షకుడు మరియు సహాయకుడు కూడా. అల్లాయే సంరక్షకుడుగా సహాయకుడిగా ఉంటే మనకి అపజయం అనేది లేదు. ప్రతి దాంట్లో విజయమే. ఒకవేళ చిన్న చిన్న లావాదేవీలు ఉంటే ఉండొచ్చేమో కానీ ప్రతి పనిలో విజయం. విజయం అంటే మనం ఏమనుకుంటామంటే మిత్రులారా, మన ఆత్మ సంతృప్తికి మించినటువంటి విజయం మరొకటి లేదు. అర్థమైందా? లేర్ల మీద లేర్లు, బ్యాలెన్స్ మీద బ్యాలెన్స్లు, పొలాల మీద పొలాలు కొనుక్కోవడం మాత్రం విజయం కాదు. నిజమైనటువంటి విజయం ఏంటి అంటే అంటే నిజమైనటువంటి విజయం అల్లాహ్ చెప్తాడు, ఎవరైతే నరకం నుంచి రక్షింపబడి స్వర్గంలోకి వెళ్తారో వారు నిజానికి కృతార్థులు. అంటే అల్లాహ్ అనుగ్రహం పొందినటువంటి వాళ్ళు, విజయం సాధించినటువంటి వాళ్ళు ఏళ్ళు. అర్థమైందా? ఇది ఏంటో ఆత్మ సంతృప్తిని మించినటువంటి ఆస్తి లేదు ఇంకా.